భారీ వర్షాలు తమిళనాడును అతలాకుతలం చేస్తున్నాయి. మదురై, తూత్తుకుడిలో పాటు పలు ప్రధాన నగరాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో పలు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీటి మునిగాయి. శివారు ప్రాంతాల్లోని అనేక నివాస ప్రాంతాలు వర్షపు నీటితో మునిగిపోయాయి. పలు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వర్షం వల్ల కొన్ని ప్రాంతాల్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. ఇవాళ రేపు కూడా రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. తమిళనాడులో భారీ వర్షాలు ప్రజలను భయపెడుతూ ఉన్నాయి. ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ భారత వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. తమిళనాడులో భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇప్పటికే మదురై, తూత్తుకుడిలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉంది. చాలా ప్రాంతాలు నీట మునిగిన సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి.